సో విద్యుత్ వలయాలు పరికరాలు భౌతిక శాస్త్రం. దీంట్లో మనం చూస్తాం ఈరోజు విద్యుత్ వలయాలు పరికరాలు. ఇవన్నీ పరికరాలు. సో ఈ పరికరాలు మనం కింద చూసుకుంటూ పోతే దాని గురించి వివరిస్తాం. తీగలు దారాలు. సో టాపిక్ ఏంటి? తీగలు దారాలు, వెలుగుల బాటలు. విద్యుత్ అనేది ఏం చెప్తున్నాడంటే ఇక్కడ విద్యుత్ అనేది అందరి జీవితాల్లో, విద్యుత్ అందరి జీవితాల్లో విడదీయలేని భాగంగా మారిపోయింది. చీకట్లను తొలగించే బల్బుల నుంచి ఆధునిక స్మార్ట్ ఫోన్ల వరకు అన్ని విద్యుత్ పైన ఆధారపడి పనిచేస్తున్నాయి. So many all things will be depends on the power. విద్యుత్ అంటే ఎలక్ట్రిసిటీ అంటారు, పవర్ అంటారు. దీని మీదనే ఆధారపడి ఉన్నాయి. సో డార్కెస్ట్ అంతా రిమూవ్ చేసేది ఏంటంటే విద్యుత్, అంత ప్రాముఖ్యమైనది అనమాట ఈ విద్యుత్ గురించి. అయితే ఈ విద్యుత్ ఒక చోటు నుంచి మరొక చోటుకి ట్రావెల్ చేయాలంటే ఒక నిర్దిష్టమైన మార్గం, ఒక వే అనేది అవసరమవుతుంది అనమాట. సో ఇక్కడ ఇది ఇంపార్టెంట్. విద్యుత్ ఒక చోటు నుంచి మరొక చోటుకి ప్రయాణించాలంటే నిర్దిష్ట మార్గం అవసరం. సో దానిని విద్యుత్ వలయం అంటారు, అంటే ఎలక్ట్రికల్ సర్క్యూట్ ఇంగ్లీష్లో. ఈ వలయాలు, ఈ సర్క్యూట్స్లో విద్యుత్ ప్రవాహాన్ని నియంత్రించడానికి, కంట్రోల్ చేయడానికి, కొలవడానికి, ఉపయోగించుకోవడానికి వివిధ రకాల విద్యుత్ పరికరాలు అంటే పరికరాలు కావాలి. సో వాటిలో స్విచ్లు, బ్యాటరీలు, బల్బులు, రెజిస్టర్లు ఉంటాయి. భౌతిక శాస్త్ర అధ్యయనంలో భాగంగా పోటీ పరీక్షార్థులు విద్యుత్ వలయాల నిర్మాణాన్ని, సో ఈ విద్యుత్ వలయాల నిర్మాణాన్ని, పనితీరును తెలుసుకోవాలి, ఎలా వర్క్ చేస్తాయనేది. చిన్న స్విచ్లు కూడా అత్యంత పెద్దవైన యంత్రాలను ఏ విధంగా నియంత్రిస్తాయో అర్థం చేసుకోవాలి. విద్యుత్ వలయాలు వాటిలోని పరికరాల సమన్వయంపై ఎలా కోఆర్డినేట్ చేసుకొని వర్క్ చేస్తారనే విషయాన్ని మనం నేర్చుకుంటాం ఇక్కడ. సో విద్యుత్ ప్రవాహించడానికి ఉపయోగపడే పూర్తి నిర్మాణాలను విద్యుత్ వలయాలు అంటారు. ఇందులో కేవలం విద్యుత్ ప్రసరించే తీగలు మాత్రమే కాకుండా అనేక రకాల పరికరాలు ఉంటాయి. సో ఇల్లు, కార్యాలయాలు, పరిశ్రమలు లాంటి అనేక రకాల పరిసరాల్లో, పరికరాల్లో విద్యుత్ ప్రసరించాలి అంటే వలయాలు తప్పనిసరి. చాలా చోట్ల అంటే హౌసెస్లో కానీ, ఆఫీసెస్లో కానీ, ఇండస్ట్రీస్లో కానీ, so many outside and inside any సైడ్లో విద్యుత్ ప్రవహించాలంటే తప్పనిసరిగా ఒక సర్క్యూట్ అనేది ఏర్పడాలి. సో సర్క్యూట్కి అంత ప్రాముఖ్యత అనేది ఉంది. విద్యుత్ వలయాల ఆధారంగా ఇళ్ళల్లో విద్యుత్ వలయాలు సాధారణంగా ఎక్కడ కనిపిస్తాయి మనకి? హౌసెస్లోనే ఈ క్లోజ్డ్ సర్క్యూట్ అనేది కనిపిస్తుంది. సో మనం క్లియర్గా అబ్జర్వ్ చేస్తే, సో నెక్స్ట్ విద్యుత్ వలయం. సో మన సైడ్ హెడ్డింగ్ ఏమి? విద్యుత్ వలయం. మరి విద్యుత్ వలయం కొన్ని విద్యుత్ సాధనాలు అంటే ఈ పరికరాలు విద్యుత్ ప్రసార తీగల సహాయంతో అంటే ఈ కనెక్టింగ్ వైర్స్తో విద్యుత్ జనకానికి కలిపితే ఏర్పడే అమరికను సాధారణ విద్యుత్ వలయం అంటారు. అంటే సింపుల్ క్లోజ్డ్ సర్క్యూట్. ఏదైనా ఒక విద్యుత్ ఘటానికి విద్యుత్ సాధనాలు కలిపితే, ఒక ఏదైనా ఎలక్ట్రికల్ సెల్కి మనం కనెక్టింగ్ వైర్స్ కలిపితే అది క్లోజ్ అయిపోతే అక్కడ ఎలక్ట్రిక్ విద్యుత్ అనేది అంటే ఎలక్ట్రిసిటీ అనేది పాస్ అవుతుంది. స్విచ్లు, బోర్డ్ హోల్డర్లు, బల్బులు మొదలైన పరికరాలను తీగలతో కలిపితే, అంటే మనకి స్విచ్లు కానీ హోల్డర్లు, బల్బులు ఇవన్నీ కూడా కలిపితే కనెక్టింగ్ వైర్స్తో ఈ వలయాలు అంటే సర్క్యూట్స్ అనేది ఏర్పడతాయి. విద్యుత్ వలయంలో రెండు రకాల సాధారణ వలయాలు ఉంటాయి. ఒకటి మూసిన అంటే క్లోజ్డ్ సర్క్యూట్, తెరిచిన అంటే open circuit, open electrical circuit. అలాగే మూసిన అంటే closed electrical circuit and open electrical circuit అని రెండు వలయాలు మనకి ఉంటాయి. సో నెక్స్ట్ మూసిన అంటే క్లోజ్డ్ ఎలక్ట్రికల్ సర్క్యూట్లో, ఇది క్లోజ్డ్ ఎలక్ట్రికల్ సర్క్యూట్. సో ఇక్కడ మూసిన విద్యుత్ వలయాలు విద్యుత్ జనకానికి అంటే విద్యుత్ జనకం అంటే ఇది విద్యుత్ జనకం, బ్యాటరీ లేదా విద్యుత్ ఘటం, ఎలక్ట్రికల్ సెల్ అనమాట. ఈ విద్యుత్ పరికరాలు అంటే బల్బు కానీ స్విచ్ కానీ విద్యుత్ పరికరాలు తీగల్లో మూసి ఉన్న స్థితిలో ఉంచే వలయాలను కలిపి వలయాలను మూసిన వలయం అంటారు. మూసిన స్థితిలో వలయం ద్వారా విద్యుత్ ప్రసారం జరుగుతుంది, అంటే ఎలక్ట్రిసిటీ అనేది ఫ్లో అవుతుంది. వలయాలను సూచించే క్రమంలో విద్యుత్ పరికరాల సంకేతాలను ఉపయోగిస్తూ వలయానికి ఇస్తే వాటిని వలయ పటాలుగా పిలుస్తారు. విద్యుత్ వలయంలో స్విచ్ మూసి ఉన్నప్పుడు అంటే క్లోజ్ చేసినప్పుడు మాత్రమే విద్యుత్ ప్రసారం జరిగి బల్బు వెలుగుతుంది. వలయాల్లో విద్యుత్ సంకేతాలను అమర్చే క్రమంలో స్విచ్ని ఏ స్థానంలోనైనా అమర్చవచ్చు. సో నెక్స్ట్ మనం కిందికి పోతే ఓపెన్ సర్క్యూట్ అది. సో ఓపెన్ సర్క్యూట్ గురించి చూద్దాం. విద్యుత్ వలయంలో అంటే ఎలక్ట్రికల్ సర్క్యూట్లో ఓపెన్ స్థితిలో ఉంచితే వలయం అసంపూర్ణం అవుతుంది. అంటే ఇక్కడ ఓపెన్ అయింది, ఇక్కడ ఓపెన్, అదంతా మొత్తం క్లోజ్ లేదు. సో ఇది ఓపెన్లో ఉంది, తెరిచిన వలయం అంటే ఓపెన్ సర్క్యూట్ అని చెప్పొచ్చు. ఈ వలయంలో ఏ భాగం నుంచి అయినా విద్యుత్ ప్రసారం జరగదు, అంటే నో ఎలక్ట్రిసిటీ will pass.
సో ఒకవేళ స్విచ్ మూసి ఉన్నప్పటికీ వలయంలో ఎక్కడైనా తెరిచి ఉంటే విద్యుత్ ప్రసారం అనేది జరగదు. దానిని కూడా తెరిచిన విద్యుత్ వలయమే అంటారు. సో ఎక్కడైనా అక్కడైనా కాదు, ఏ చోట్లైనా కూడా మనకి కంప్లీట్గా పాత్ కంప్లీట్ కాకపోతే అది ఓపెన్ సర్క్యూట్ కింద కన్సిడర్ అవుతుంది. సో విద్యుత్ వలయంలో విద్యుత్ వనరులు, వాహకాలు, పరికరాలు, స్విచ్ ప్రధానంగా ఉంటాయి. స్విచ్ వలయాన్ని మూయడానికి తెరవడానికి సహాయపడే పరికరం స్విచ్ అనమాట. సో విద్యుత్ ఘటం ద్వారా విద్యుత్ శక్తి ప్రసారం జరిగి విద్యుత్ బల్బులు వెలుగుతాయి. సో మనం బ్యాటరీస్ కనెక్ట్ చేస్తే అవి వెలుగుతాయి అనేది మనం నేర్చుకుంటాం. నెక్స్ట్ది కొన్ని కొత్త విద్యుత్ పరికరాలు. సో కొన్ని కొత్త విద్యుత్ పరికరాలు చూద్దాం. Fuse wire very very important. ఇక్కడ మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్ పైన అందరికి తెలిసినదే open closed circuit. But here we are most concentration. ఇది వలయానికి రక్షణ పరికరం. వలయాల్లో అధిక విద్యుత్ ప్రసారం జరిగినప్పుడు ఇది కాపాడుతుంది. అంటే మనకి ఫ్యూజ్ వైర్ అనేది అధిక విద్యుత్ ప్రసారం, హై ఎలక్ట్రిసిటీ ఫ్లో అయినప్పుడు ప్రసారం జరిగినప్పుడు మొత్తం ఆ ఎలక్ట్రికల్ సర్క్యూట్ని అంతా మొత్తం కాపాడేది ఏంటంటే ఫ్యూజ్ వైర్ అనమాట. దీన్ని సీసం, లెడ్, టిన్ల మిశ్రమంతో తయారు చేస్తారు. Very very important. Sesame, తగరం. సీసాన్ని లెడ్ అంటారు, తగరాన్ని టిన్ అంటారు. సో ఈ మిశ్రమాలతో తయారు చేస్తారు, అంటే కంబైన్ చేస్తారనమాట. సీసంని తగరంని, సీసం అంటే లెడ్, టిన్ అంటే తగరం అనమాట. ఈ రెండు కలిపి తయారు చేసిన దాంతో మనకి మిశ్రమంతో ఈ ఫ్యూజ్ వైర్ని తయారు చేస్తారనమాట. దీనిలో లెడ్ ఎంత పర్సెంటేజ్ ఉంటుంది? 37%. 63% టిన్ల మిశ్రమం ఉంటుంది. రాగి, సిల్వర్ల మిశ్రమంతోనూ తయారు చేస్తారు. అధిక నిరోధం మరియు అధిక ద్రవీభవన స్థానం ఈ పదార్థాల లక్షణం. అధిక నిరోధం, హై రెసిస్టెన్సీ ఉంటుంది. అలాగే అధిక ద్రవీభవన స్థానం అంటే చాలా ద్రవీభవన స్థానం ఉంటుంది. సో మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో రెండు బాగా గుర్తుపెట్టుకోవాలి, సీసం, లెడ్, టిన్ను. ఈ లెడ్ టిన్ల మిశ్రమంతో ఫ్యూజ్ వైర్ తయారు చేస్తారు. ఇది అధిక విద్యుత్ ప్రసారం జరిగినప్పుడు మనకి ఎలక్ట్రికల్ సర్క్యూట్స్ హౌస్ కానీ ఆఫీస్ కానీ కార్యాలయాలు ఎక్కడైనా సరే ఆ డ్యామేజ్ కాకుండా ఇవి ప్రొటెక్ట్ చేస్తాయి. సో ఇందులో ఎంత పర్సెంటేజ్ కలిపితే 37% లెడ్ ఉంటుంది, 67% టిన్ ఉంటుంది. So next MCB, miniature circuit breaker అంటారు. సో ఫ్యూజ్కు బదులుగా వాడే రక్షణ పరికరం ఎంసీబీ అంటే miniature circuit breaker. Very very important. ఎంసీబీని full form అడుగుతారు ఎగ్జామ్లో. మినియేచర్ సర్క్యూట్ బ్రేకర్, ఫ్యూజ్కు బదులుగా వాడే రక్షణ పరికరం, అంటే ఆ వలయాన్ని కాపాడేటువంటి రెండవ సాధనంగా మనం చెప్పవచ్చు. సో సర్క్యూట్స్లో విద్యుత్ ప్రవాహం సురక్షితం హద్దు దాటిన తర్వాత స్విచ్లు తామంతట తామే ఆగిపోతాయి. సో ఏమంటాడు అంటే విద్యుత్ ఇంత ప్రవహించాలా అంటే ఎంత సేఫ్ ఎలక్ట్రిసిటీ మన హౌస్లో ఉండాలో అంతే ఉంటుంది. ఒకవేళ దాన్ని దాటి విద్యుత్ ప్రసారం ఎక్కువ జరిగిందంటే అవి స్విచ్లు తమంతట తామే స్విచ్ ఆఫ్ అయిపోతాయి అనమాట. వాటిని తిరిగి ఆన్ చేస్తే వలయం పూర్తవుతుంది. సో దీన్నే ఎంసీబీ అంటారు, miniature circuit breaker. Very present days చాలా ఎక్కువగా ఉపయోగిస్తున్నటువంటి పరికరం. నెక్స్ట్ మనకి కింద చూస్తే కెపాసిటర్ మనం చూడొచ్చు. కెపాసిటర్. సో కెపాసిటర్ని మనం కెపాసిటర్ విద్యుత్ శక్తిని, విద్యుత్ ఛార్జ్ ఆవేశం, విద్యుత్ శక్తి ఏముంటుంది, విద్యుత్ ఛార్జ్ ఎప్పుడు కూడా విద్యుత్ శక్తి అంటే ఛార్జ్ అనమాట. ఛార్జ్ రూపంలో నిల్వ చేయాలంటే storage the electricity in the charge చేసే దానిలో కెపాసిటర్ ఒకటి. దీనిలో రెండు వాహక పలకలు అనేటివి, ఒకటి ఇన్సులేటింగ్ పదార్థం అంటే విద్యుత్ బంధకం, సిలికాన్ మైకా వేరు చేసి ఉంచుతుంది. సో మళ్ళీ వన్స్ అగైన్ మనం బాగా చూడాలి, వెరీ వెరీ ఇంపార్టెంట్. కెపాసిటర్ అనేది, కెపాసిటర్ ఏంది అంటే విద్యుత్ శక్తిని విద్యుత్ ఛార్జ్ ఆవేశ రూపంలో నిల్వ చేయగలిగే పరికరం అనమాట. ఇది ఛార్జ్ని స్టోర్ చేస్తుంది. దీనిలో రెండు వాహక పలకలను ఒక ఇన్సులేటింగ్ విద్యుత్ బంధక పదార్థం అంటే రెండు కూడా వాహక తన గుండా ఎలక్ట్రిసిటీని పాస్ చేసేటువంటి పలకల్ని ఒక ఇన్సులేటింగ్ అంటే సపరేట్ చేసేటువంటి ఇన్సులేటింగ్ విద్యుత్ బంధకం పదార్థం సిలికాన్ మైకా. ఇది కూడా ఇంపార్టెంట్. సిలికాన్ మైకా అంటే రెండు వాహకాలను వేరు చేస్తుంది ఈ కెపాసిటర్లో. సో ఇది మనం గుర్తుపెంచుకోవాలి. నెక్స్ట్ మనం ముందుకు అలాగే పోతే నెక్స్ట్ ఇది ఎలక్ట్రానిక్ సర్క్యూట్లో శక్తిని నిల్వ చేయడానికి, వోల్టేజ్ స్థిరీకరించడానికి ఉపయోగపడుతుంది. అంటే మన కెపాసిటర్ ఏంటంటే ఎలక్ట్రానిక్ సర్క్యూట్స్ ఉంటాయి కదా, దానిలో శక్తి నిల్వ చేయడానికి, వోల్టేజ్ని కాన్స్టాంట్ చేయడానికి ఉపయోగపడుతుంది. Very very important. Potential difference అంటాం మనం దాన్ని. సో ఇక్కడ ఎలక్ట్రిక్ సర్క్యూట్స్లో శక్తిని అంటే ఎనర్జీని స్టోర్ చేయడానికి, వోల్టేజ్ని స్థిరీకరించడానికి, స్థిరీకరించడం అంటే కాన్స్టాంట్ చేయడానికి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ది గ్యాల్వనోమీటర్. ఇది అతి స్వల్ప విద్యుత్ ఉనికిని తెలియజేసే పరికరం. అంటే వెరీ స్మాల్ కరెంట్ని కూడా ఐడెంటిఫై చేసేటువంటి పరికరం ఏదంటే galvanometer. Very very important. Galvanometer అతి స్వల్ప విద్యుత్ అంటే వెరీ వెరీ మైనర్ ఎలక్ట్రిసిటీని కూడా ఫైండ్ అవుట్ చేసేటువంటిది.
ఈ విద్యుత్తును ఖచ్చితంగా కొలిచే సున్నితమైన, విద్యుత్తును ఖచ్చితంగా అంటే అక్యురేట్గా కొలిచే సున్నితమైన వెరీ సెన్సిటివ్ గ్యాల్వనోమీటర్ను జలాంతర్గాముల్లో, సబ్మెరైన్స్లో వాడతారనమాట. శరీరంలో గుండె, మెదడు లాంటి వాటిలో విద్యుత్ ఉనికి అంటే మనకి గుండె ఇవన్నిట్లో కూడా మనకి ఏముంటుందంటే మెదడు లాంటి వాటిల్లో కూడా విద్యుత్ ఉంటుంది, అంటే ఎలక్ట్రిసిటీ అనేది ఉంటుంది. ఈ ఎలక్ట్రిసిటీ యొక్క ఉనికిని తీరుని తెలుసుకోవడానికి కూడా ఏ వాడతారంటే ఈ గ్యాల్వనోమీటర్ని వాడతారు. సో ఇది కూడా మనకి ఇంపార్టెంట్ అనమాట. నెక్స్ట్ విద్యుత్ బల్బ్ అనేసి అంటాం. విద్యుత్ బల్బ్ అంటే ఇది విద్యుత్ శక్తిని కాంతి శక్తి, వెరీ వెరీ ఇంపార్టెంట్. కాంతి శక్తి లేదా విద్యుత్ శక్తిని అంటే ఎలక్ట్రిసిటీని మనకి ఏమిటి రూపంలో ఇస్తుంది బయటికి విద్యుత్ బల్బ్ అనేది? లైట్ ఎనర్జీ లేదా హీట్ ఎనర్జీ. అంటే మనకి లైట్లో లైట్ ఎనర్జీ వస్తుంది, at the same time heat కూడా జనరేట్ అవుతుంది. అలాంటి ఇచ్చేటువంటిది బల్బ్ అనమాట. దీన్ని థామస్ అల్వా ఎడిసన్ 1879 1879లో కనుక్కున్నారు. Very very important. విద్యుత్ బల్బును విద్యుత్ వల్ల ఏర్పడిన ఉష్ణ ఫలితం ఆధారంగా పనిచేస్తాయి. ఈ విద్యుత్ బల్బులు విద్యుత్ వల్ల ఏర్పడిన ఉష్ణ ఫలితం అంటే విద్యుత్ ఒక బల్బులోకి ప్రవేశించినప్పుడు అది వేడి అక్కడ నుంచి మనకి కాంతి అనేది వస్తుంది. అలాగా ఉష్ణ ఫలితం ఆధారంగా, వెరీ వెరీ ఇంపార్టెంట్. నెక్స్ట్ దీనిలో వెలిగే భాగాన్ని ఫిలమెంట్ అంటారు. ప్లాటినం తీగను మొదటిసారిగా ఫిలమెంట్గా ఎడిసన్ వాడారు. ఈ ఎడిసన్ ఎప్పుడు కనుగొన్నారు బల్బుని? 1879లో కనుగొన్నారు కదా. ఈ బల్బులో వేడయ్యే భాగం ఏదంటే ఫిలమెంట్. ఈ ఫిలమెంట్ని దేంతో తయారు చేశారంటే ప్లాటినంతో తయారు చేశారు. ఇది కూడా మనకు ఇంపార్టెంట్ అనమాట. నెక్స్ట్ మనకి ఇంకా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏమి ఇంపార్టెంటో చూస్తాం. నెక్స్ట్ నిరోధం పెంచడానికి ఏమంటాడు? నిరోధం పెంచడానికి, నిరోధం అంటే ఏంటి మనకు? నిరోధం అంటే రెసిస్టెన్స్ అనమాట. నిరోధం పెంచడానికి బల్బులో ఉండే ఫిలమెంట్ను చాలా సన్నగా తయారు చేస్తారు. అంటే నిరోధం పెంచడానికి, రెసిస్టెన్స్ పెంచడానికి బల్బులో ఉండే ఫిలమెంట్ను చాలా చిన్నగా తయారు చేస్తారు. ఎంత నిరోధం పెరిగితే, ఎంత రెసిస్టెన్స్ పెరిగితే అంత విద్యుత్తు ఉష్ణంగా మారి ఫిలమెంట్ వేడెక్కి మండుతూ కాంతిని ఇస్తుంది. ఇది ఒక టెక్నిక్స్ అనమాట. మనకి రెసిస్టెన్స్ ఎంతైతే ఉంటుందో అప్పుడు ఎలక్ట్రిసిటీ మనం వస్తుంది, దాన్ని మనం ఆపుతూ ఉంటాం. ఆ ఎలక్ట్రిసిటీ ఆపడం వల్ల అక్కడ ఉష్ణం అనేది అంటే హీట్ అనేది జనరేట్ అవుతుంది. అక్కడ ఆ హీట్ అనేది మనకు మండుతూ కాంతిని ఇస్తుంది అనమాట. ఇది బల్బులో ఉండేటువంటి టెక్నిక్ అనమాట. ఫిలమెంట్లు మండి వేడెక్కడం ద్వారా కాంతినించే బల్బును ఇన్కాండిసెంట్ ల్యాంప్స్ అంటే ఇన్కాండిసెంట్ ల్యాంప్స్ అంటారు. దీనిలో గాలి నింపరు అనమాట. ఇందులో గాలి అనేది ఉండదు, ఎందుకంటే అది ఫిలమెంట్తో ఆక్సీకరణ చర్య జరుపుతుంది కాబట్టి అందులో గాలి అనేది ఉండదు. దీనిలో జడవాయువులు నింపుతారు. ఇది ఇంపార్టెంట్. ఇన్కాండిసెంట్ ల్యాంప్లో గాలిలో, ఇన్కాండిసెంట్ ల్యాంప్స్లో ఫిలమెంట్తో ఆక్సీకరణ చర్య అంటే ఆక్సిడేషన్ రియాక్షన్ జరగకోకుండా, ఆ ఎయిర్ని నింపుకోకుండా దానిలో జడవాయువులు, ఉత్కృష్ట వాయువులు, ఇనర్ట్ గ్యాసెస్ ఉంటాయి. Helium, neon, argon, very very important. Helium, neon, argon. ప్రస్తుతం వాడుతున్న బల్బుల్లో టంగ్స్టన్ ఫిలమెంట్ అనేది వాడతారు. కానీ అతనైతే ప్లాటినం తీగను ఫస్ట్ 1879లో థామస్ అల్వా ఎడిసన్ కనుగొన్నప్పుడు ప్లాటినం తీగను వాడారు. టంగ్స్టన్ యొక్క ప్రధాన లక్షణం అధిక నిరోధ, హై రెసిస్టెన్స్, అధిక ద్రవీభవన స్థానం. మనకు హై రెసిస్టెన్సే కదా కావాల్సింది. హై రెసిస్టెన్స్ ఉంటే అక్కడ విద్యుత్ అనేది హీట్గా మారి ఆ హీట్ నుంచి మనకి కాంతి అనేది వస్తుంది. దీనిలో విద్యుత్ ప్రసరించే తీగలను రాగితో తయారు చేస్తారు. వీటిని లీడ్స్ అంటారు. దీనిలో విద్యుత్ ప్రసరించే తీగలు ఏమంటే రాగి, కాపర్తో తయారు చేస్తారు, లీడ్స్ అని పిలుస్తారు. ప్రస్తుతం విద్యుత్ బల్బులు అనేక రకాలుగా ఉన్నాయి. ఇప్పుడైతే చాలా రకాల బల్బ్స్ అనేది మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయి. ఇన్కాండిసెంట్ ల్యాంపు, ఫ్లోరోసెంట్ CFL అని, హాలోజన్ ల్యాంపులు, ఇట్లాంటివన్నీ కూడా చాలా రకాల బల్బులు మార్కెట్లోకి వచ్చేసినాయి. సో నెక్స్ట్, సో thanks. ఇది విద్యుత్ సంబంధించినటువంటి పరికరాలు మనం నేర్చుకోవాల్సినవి.